Hi hello friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూడండి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి ఆటోలో అని అనుకుంటున్నారా? మేమైతే మేము ఎప్పుడు జూన్లో వెళ్ళాము డిమార్ట్కి. ఇప్పటికి త్రీ మంత్స్ అవుతుంది. August, June, July, August three months అవుతుంది. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. చాలా అంటే డిమార్ట్కి వెళ్తా అంటే ఎవరికైనా చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే అన్నీ కొనుక్కోవచ్చని. సో మొత్తానికైతే బయలుదేరినాము. చూడండి డిమార్ట్ అక్కడికి వెళ్ళినాక వీడియో లోపల తీయనిస్తలేరు. సో బయటకు వచ్చినాకైతే మేము తీసుకున్న అయితే వీడియో తీసాను. మొత్తం నా రియల్ వాయిస్, అంటే నా ఓన్ వాయిస్ కాకుండా, అంటే బ్యాక్ వాయిస్ కాకుండా మొత్తం వీడియోలోనే వాయిస్ పెట్టేశాను. చూడండి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోనైతే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Okay, for thank you for watching, bye. Video చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఒక చిన్న కిరాణా షాప్ ఉంది కదా మా ఇంట్లో, ఒక వీడియో చూసేయండి.
Hi hello friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, అంతా డిమార్ట్ షాపింగ్ చేసాము, చాలా డబ్బులు అయిపోయినాయి. ఏం చేసాము ఏంటనేది చూపిస్తాం చూడండి. ఒక్కొక్కటి. ఫస్ట్ కత్తి చాక్ ఇదిగోండి, ఇది ఒకటి తీసుకున్నాం. ఇది ఆనియన్స్ కట్టరు, మంచిగా ఉన్నది. ఇది ఒకటి తీసుకున్నాం. వాయిస్ గట్టిగా వస్తుందా? బొబ్బరి పప్పు హాఫ్ కేజీది. ఇదిగోండి కందిపప్పు తీసుకున్నాం టూ కేజీస్. యాపిల్, ఇదిగోండి యాపిల్, యాపిల్ తీసుకున్నాం హండ్రెడ్ రూపీస్ ఇవి యాపిల్స్. ఇదిగోండి మా ఆయన కోసం రెండు షార్ట్స్ తీసుకున్నాం. టిఫిన్ అప్పుడప్పుడు టిఫిన్ కోసం మ్యాగీ ఇప్పి చేసుకోవడానికి ఇవి రెండు తీసుకున్నా. ఇదిగోండి బాటిల్, మా అన్విత్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా ఉన్నాయిలే కానీ చిన్న చిన్నవి, ఇది కొంచెం మంచిగా చిన్నగా ఉంది, బాగుంది, సరిపోయింది వాడికన్నీ. ఇది తీసుకున్నా. ఇదిగోండి ప్లక్కర్స్, కదిలిపోయారు ప్లక్కర్స్ ఇది. ఇదిగోండి రెండు తీసుకున్నా.
డైనోసారస్ చూస్తాను.
చెప్పులు నాకే ఇవి, డైలీ వేర్ చెప్పులు. ఇవి మా ఆయనకి డైలీ వేర్ చెప్పులు. హండ్రెడ్ హండ్రెడ్ పడ్డాయి అవి. పిల్లొర్ర. ఇది ఇగో టూ కేజెస్ జెంటిల్ మన వాషింగ్ మిషన్ లిక్విడ్. ఇది ఎంత పడ్డదంటే వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇదిగోండి ఇది వచ్చేసి బాస్మతి రైస్.
పావు కిలో తక్కువ ఉంది ఇంకా రెండు కిలోలకి. సో ఇది వన్ ఎయిట్ వన్ కేజీ మీద ఎయిట్ నైంటీ గ్రామ్స్ ఉంది. సో బ్రౌన్ రైస్ తీసుకున్నా నేను, అప్పుడప్పుడు బ్రౌన్ రైస్ తింటా. ఇవి వచ్చేసి పెసర్లు, జరుగుటిల్లు. ఇవి వచ్చేసి పెసర్లు. నేను బ్రౌన్ రైస్లో కలిపి పెసర్లును బ్రౌన్ రైస్ వితౌట్ ఆయిల్ తోటి అన్ని కూరగాయలు ఏమన్నా ఉంటే అవి వేసుకొని చేసుకుంటా. అందుకనే పెసరపప్పు కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఇది వచ్చేసి షుగరు, షుగర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజెస్ ఉంది, ఇది తీసుకున్నా. మా పిల్లలు అదిగోండి స్పైడర్ మ్యాన్ బొమ్మ అవి టాయ్స్ ఉన్ను. ఇంకోటి ఇంకోటి ఏం తీసుకున్నావు? కారు చూపెట్టు, కారు చూపెట్టు. అదిగోండి కారు తీసుకున్నాం. ఇంకోటి అక్కడ స్పెట్స్ తీసుకున్నాం. అవి వాళ్ళకి అయిపోయినాయి. ఇదిగోండి ఇవి రిమోట్ సెల్లులు. ఊకే రిమోట్ సెల్లులు మా టిల్లు అంతా ఖరాబ్ చేస్తాను కొరికి కొరికి, అందుకే ఇది ఒకటి తీసుకున్నా. ఊకే కొనుక్క రావాలంటే ఇబ్బంది అవుతుంది. ఇంకా చట్నీలోకి పల్లీలు ఆపు అండి. ఇదిగోండి పల్లీలు తీసుకున్నా చట్నీ కోసం. ఇవి కేజీన్నర పైనే ఉన్నాయి. ఇది పావు కిలో ఉన్నాయి ఎండుమిరపకాయలు తీసుకున్నా తాలింపులకు అప్పుడప్పుడు. బాస్మతి రైస్ ఇవి ఫోర్ కేజీస్ అయినాయి. Eighty seven rupees per K G, four K Gs అయినాయి బాస్మతి రైస్.
ఫస్ట్ ఏదో చెప్పినట్టున్నావు బాస్మతి రైస్ ఇది అని.
Brown rice.
Brown rice.
ఇవి మిక్చరు, ఇవి రెండు తీసుకున్నా. టైంపాస్కి అప్పుడప్పుడు బాగుంటుంది కదా మంచిగా తినడానికి, కారం కారంగా. ఇప్పుడు వర్షం పడుతుంది మళ్ళీ అందులో అనేసి ఇవి తీసుకున్నా. ఇదిగోండి ఈనో, అప్పుడప్పుడు మనకి గ్యాస్ పైన వచ్చినప్పుడు యూజ్ అవుతుందని ఇది తీసుకున్నా. ఇది వచ్చేసి డెటాలు, యాక్టింగ్ చేయకు. ఇది వచ్చేసి డెటాలు, మంచిగా ఇల్లు తుడుచుకోవడానికి ఎప్పుడైనా మా పిల్లలు వామిటింగ్ చేసుకున్నా ఏది చేసుకున్నా అది వేసి తుడిస్తే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది. ఇది పెసరపప్పు, ఇది కూడా వన్ ఎయిటీ ఫోర్ గ్రామ్స్, అంటే ఒక కేజీ మీద వన్ ఎయిటీ ఫోర్ గ్రామ్స్ వచ్చింది. ఇది కూడా టూ not three rupees పడింది పెసరపప్పు అది. ఇది వచ్చేసి శనగలు తీసుకున్నా. శనగలు కేజీన్నర వచ్చినాయి. ఇప్పుడు వినాయక చవితి ఉంది కదా అని తీసుకున్నా. పర్ కేజీ వచ్చేసి hundred rupees, one fifty rupees పడింది. ఇవి వచ్చేసి ఇదిగోండి తెలుసు కదా ఫ్రెంచ్ ఫ్రైస్, అందరికి ఇష్టం ఉంటాయి కదా, మా పిల్లలు కూడా తింటారు ఇది, మంచిగా ఇష్టంగా తింటారు సాస్ పెట్టుకొని. అందుకే ఇది బై వన్ గెట్ వన్లో రెండు తీసుకున్నా.
ఇవి సంతూర్ సోపులు. ఇదిగోండి పాండ్స్ పౌడర్ డబ్బా ఒకటి తీసుకున్నా, పిల్లలకి యూజ్ అవుతుందని. ఇది మీరా షాంపూ, ఎప్పుడు డవ్ వాడేది, ఈసారి కొత్తగా మీరా తీసుకున్నా, ఎట్లుంటుందో చూడాలి. ఇదిగోండి ఒక పాల ప్యాకెట్ తీసుకున్నా. ఒకటి కర్డ్ ప్యాకెట్, కర్డ్ డబ్బా, పెరుగు డబ్బా ఒకటి తీసుకున్నా. సేమియా ప్యాకెట్, ఇది కేజీ ఉంటుంది, వన్ నాట్ త్రీ రూపీస్ పడింది. ఇది ఒకటి తీసుకున్నా. ఇది వచ్చేసి రిన్ సోపులు. ఈసారి గిన్నెలు తోమే సోపు తీసుకోలే, ఎందుకంటే వీటితోటే తోముదామని. ఇవి తో వీటితో తోమితే మంచిగా మంచిగా మెరుస్తూ ఉంటాయి, అందుకని ఇవి తీసుకున్నా. ఇది వచ్చేసి ఎర్రపప్పు, కేజీ లేదు, కేజీ కంటే తక్కువనే ఉంది. కేజీ వచ్చేసి hundred rupees, nine fifty eight grams పడింది ఇది. ఇది వచ్చేసి ఉప్పుడు బియ్యం, మన ఇడ్లీ ఇదేంటి అదే దాన్ని ఏమంటారు, మైసూర్లో మైసూర్లో ఇడ్లీలు వీటితోటే చేస్తారు ఉప్పుడు బియ్యంతో. సో అందుకనే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని, ఎప్పుడు ఇడ్లీ రవ్వ ఎందుకని ఈసారి ఉప్పుడు బియ్యం తీసుకున్నా. ఇది వచ్చేసి పన్నీరు. పన్నీర్ కర్రీ కన్నా పన్నీర్ బిర్యానీ బాగుంది. లాస్ట్ టైం మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి ఎవరన్నా. చాలా మంచిగా ఉన్నది బిర్యానీ, మస్తు టేస్ట్ వచ్చింది. అందుకనే ఈసారి బిర్యానీ కోసమని వన్ ప్లస్ వన్ ఆఫరు ఇది తీసుకున్నా. ఒకటి వచ్చి ఒక సాల్ట్ ప్యాకెట్ ఆశీర్వాద్ది కేజీ ప్యాకెట్. సౌండ్ చేయకు. ఇది ఇక పిల్లల కోసం తెలిసిందే కదా, అన్నీ వాళ్ళ కోసం ఎక్కువ ఉన్నాయి తినడానికి. ఇదిగోండి ఒక జెల్లీ ప్యాకెట్. ఇది ఇందాక చెప్పాను కదా మిక్చర్ టూ తీసుకున్నా అని. ఇది ఇది మన్విత్ డ్రాయింగ్ వేసుకోవడానికి కలర్స్ నేనే తీసుకున్నా, వాడికి డ్రాయింగ్ అలవాటు కావాలని. ఇదిగోండి కలర్స్ వేయచ్చు ఇట్లా. థర్టీ టూ రూపీసే పడింది, తక్కువనే పడింది కదా అని తీసుకున్నా. మంచిగా ఉన్నది చిన్నగా. ఇవి వచ్చేసి అప్పడాలు, మనం పప్పు వండుకున్నప్పుడు మంచిగా వేయింపుకోవడానికి అప్పడాలు బాగుంటుందని ఇవి తీసుకున్నా. ఇవి వచ్చేసి ఇదేది ఇది రియల్ది. ఎప్పుడు మేము థమ్సప్, మజా, స్ప్రైట్లు ఇవే తెచ్చుకునేది ఎప్పుడు ఎవ్రీ టైము. కానీ ఈసారి కొత్తగా ఇవి ట్రై చేద్దామని ఇవి తెచ్చుకున్నాం. ఇవి కొంచెం ఎనర్జీ ఉంటుంది, అదే హెల్తీగా ఉంటుంది కదా అని ఇవి తెచ్చుకున్నాం. ఈసారి ఇవి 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 రెండు తెచ్చిన. ఇందులో ఇందులో ఏమో న్యాచురల్, బీ న్యాచురల్లో ఒకటి తీసుకున్నా, ఈ మూడు. ఇంకొకటి బాదం పాలు నా కోసమే తెచ్చుకున్న రెండు చిన్నవి.
అమ్మా చూపింది.
ఇది వచ్చేసి జెమ్స్. మాన్విత్ ఊకే అడుగుతాండు జెమ్స్ జెమ్స్ అని. వాడు కొంచెం ఫీవర్ వచ్చింది కదా అని వాడికి నచ్చినవి తెచ్చిన. ఇదిగోండి హెయిర్ కలర్స్ ఇవి. మా ఆయనకి నాకు కావాలి మెయిన్. మా ఆయనకే, నాకు అంత ఇంపార్టెంట్ ఏం లేదు కానీ ఆయన వేసుకుంటాడు. ఆయనకు మొత్తం గడ్డమంతా తెల్లగా అయిపోయింది, ముసలో లెక్క అంకుల్ అయిపోయింది. అందుకే నేను ఇది వేసు ఇది వేసుకుంటాను.
అంత సీన్ లేదు కానీ ఇది కట్ చేసి.
అంటే సేమ్ లేదు కానీ
ఇది వచ్చేసి ఒక నెయ్యి ప్యాకెట్. అందరూ ఇండ్లలో వాడుకునేటివే తీసుకున్నా, ఎక్స్ట్రా వేస్ట్ అయితే ఏం చేయలే. ఇదిగోండి ఇది విక్స్. మా టిల్లు మా టిల్లుకు ఒక కార్ బొమ్మ. ఓ ఇక బొమ్మల సెక్షన్ కాడికి పోతే వదిలిపెట్టారు.
అమ్మ ఆడకాడనమ్మా.
మాన్విత్ టిల్లుది. ఇదిగోండి మాన్విత్కి ఇవి చాకోస్ అంటే ఫుల్ ఇష్టం. ఎక్కువ స్నాక్స్ ఇవే పట్టుకుపోతాడు స్కూల్కి, వాడికి ఇష్టం కూడా ఇవి, అందుకనే స్నాక్ చాకోస్ తీసుకున్నా. ఇంకా వాళ్ళు ఇద్దరి కోసం ఊకే బిస్కెట్స్. మాన్విత్ అయితే ఎక్కువ బిస్కెట్ అంటే వాడికి చాలా ఇష్టము. మ్యారీగోల్డ్ బిస్కెట్ అంటే ఫుల్ వాడికైతే. ఇదిగోండి ఇదొకటి ఇదొకటి తీసుకున్నా. ఈ బిస్కెట్ కొంచెం తిక్కు ఉండి బాగుంటుంది ఇది, అందుకనే ఇవి రెండు తీసుకున్నా.
ముగ్గు
ఇది అటుకుల పోహ, పోహ చేసుకోవచ్చు మంచిగా అని. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా బాగుంటుందని అటుకుల పోహ చేయొచ్చు అని ఇది తీసుకున్నా. ఇది వచ్చేసి
ఇంకో చెట్టు ఉండాలి కదా, చెట్టు బొమ్మ, చెట్టు బొమ్మ ఇంకోటి ఉండాలి కదా.
ఇంకోటి లేదు, ఒకటే. ఇది థమ్స్అప్. మా ఆయన ఇక ఇవి తీసుకుంటానని ఏడిసి ఈ థమ్స్అప్ తీసుకున్నా. ఇక ఆయన ఏడుతాడని పాపం.
పాపనని.
ఇదేనండి వాళ్ళ వీడియో. చూసారా? ఇంకా మల్బరీస్ ఆటోలు వస్తా అంటే మల్బరీస్ దొరికినాయి, అంటే దొరకడు అమ్ముతాళ్ళు, తీసుకున్నా అక్కడ. జరుగు బాగున్నాయి. వందకు మూడు బాక్సులు ఇచ్చారు. ఆ పీటది పీట
వావ్,
అయ్యో
వావ్.
రెండు పీటలు తీసుకున్నా, మంచిగా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి ఒకటి. ఇంకా ఇదిగోండి ఇదొకటి ఇదొకటి మంచిగా క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇదిగోండి నైంటీ నైన్ రూపీస్, మంచిగా ఉన్నాయి పీటలు, తీసుకోవచ్చు. అందుకనే రెండు తీసుకున్నా. మనకి ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళే అమ్ముతారు వంద రూపాయలకు ఒకటి. డీమార్ట్లో మంచి క్వాలిటీ ఉన్నాయి, తీసుకోవడంలో తప్పులేదు, అందుకే తీసుకున్నా. జరుగు కూర్చో. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా వేస్ట్గా మేము కొన్నది ఇది వేస్ట్ అని అంటే ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. అన్నీ ఇంట్లోకి అవసరం ఉన్నట్టుగా కొన్నాం. బిల్ ఎంత అయిందంటే సెవెన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ అయింది, seven thousand one hundred rupees అయింది. ఇందులో కొంచెం ఏంటంటే మాకు ఎక్కువ అయినాయి అవి కట్టర్ ఒకటి, చాకు ఒకటి, ఈ పీటలు ఒకటి, ఇవి ఎక్కువ తీసుకున్నాం. అందుకే కొంచెం ఎక్కువ బిల్ అయింది ఈసారి. ఆయిల్ ఎప్పుడు ఆయిల్ తీసుకుంటాం, ఆయిల్ తోటే మాకు seven thousand five hundred eight thousand అట్లా పడేది.
బస్ బస్
పోయినసారి ఆయిల్ను బియ్యం బస్తా తీసుకోగానే మాకు రెండిటికి కలిపి ఎయిట్ థౌజండ్ మొత్తం ఈ సరుకులన్నీ ఇవన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అయింది. కానీ సరే అవి రెండు లేకుండా కూడా మాకు సెవెన్ థౌజండ్ అయింది. ఎందుకో రీజన్ ఏంటంటే ఇగోండి పీటలు ఒకటి, ఇది ఇవి చోపర్ ఒకటి తీసుకున్నాం కదా, ఇదొకటి, చాకు ఒకటి, మా ఆయనకి చెప్పులు, నాకు చెప్పులు, మా ఆయనకి రెండు షార్ట్స్, ఇవి చేయబట్టే కొంచెం థౌజండ్ రూపీస్ వీటికి పడిపోయింది. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చేస్తాను. Thank you, bye
Bye bye.
bye చెప్పు.
బాయ్.